మా ఆయన ఫైవ్ థౌజండ్ గిఫ్ట్ కార్డ్ ఇచ్చాడు. ఇంక నెక్స్ట్ మంత్ చరిత బర్త్డే ఉంది కదా, ఎప్పటి నుంచో సైకిల్ కావాలంటుంది, ఫైవ్ థౌజండ్ పెట్టి మంచి సైకిల్ తీసుకో అని చెప్పేసి అన్నాడు అనమాట. సో ఎంతైనా ఆడవాళ్ళం కదండి, మనం అన్నీ ఆలోచించి ఏ పనైనా చేస్తాం, అది మాత్రం వాళ్ళు అర్థం చేసుకోరు ఎప్పటికైనా కూడా. సరేలేండి, కానీ ఇప్పుడు ఏంటంటే ఆ ఫైవ్ థౌజండ్కి నేనేం చేశానంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి చెర్రీకి సైకిల్ బుక్ చేసి మిగతా మిగతా బ్యాలెన్స్ నేను ఇంకా నాకు కావాల్సిన హెయిర్ గమ్మీస్ అవి తీసేసుకున్నాను అనమాట. అనుకున్న దానికంటే చాలా చిన్నదిగా వచ్చిందనమాట సైకిల్. అందుకని చెప్పేసి పాపం రెండు రోజులు సైకిల్ అట్లా ఇట్లా దాన్ని ఉబ్బు తీరిన దాకా దొక్కేసుకున్న తర్వాత సైకిల్ని రిటర్న్ పెట్టేసిన, సైకిల్ అయితే వెళ్ళిపోయింది. ఇంకా బ్యాలెన్స్ అయితే అమెజాన్ పే బ్యాలెన్స్లో యాడ్ అయిపోయింది అనమాట. సో ఇంక వచ్చిన దాన్ని ఏం చేస్తాం, ఆ బ్యాలెన్స్ ఎలాగ రిటర్న్ రాదని చెప్పేసి ఇలా అయితే అమెజాన్లో గ్రాసరీ అయితే బుక్ చేసిన అనమాట. అంటారు చూసిన సొమ్ము ఒకడిది సోకు ఒకడిది పాపం వాళ్ళ డాడీ దానికోసం ఇస్తే ఫైనల్గా అది ఇలా నాకు ఇంట్లో సామాన్లకు ఉపయోగపడింది అనమాట. ఇప్పుడు కనుక ఈ వీడియో చూసిందంటే ఖచ్చితంగా మళ్ళీ సైకిల్ నాకు కావాలని చెప్పేసి అంటది. ఇప్పుడైతే ప్రస్తుతానికి సైకిల్ టాపిక్ ఏ మర్చిపోయింది, మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. మొత్తానికైతే ఈ వచ్చిన సరుకులు వీడియో నచ్చితే లైక్ చేయండి.